మెగా అభిమానులు పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తున్న సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియా షేక్ చేస్తున్నారు మెగా అభిమానులు. దాదాపు ఏడేళ్ల తర్వాత రామ్ చరణ్ హీరోగా ఈ సినిమా రానుంది. రంగస్థలం సినిమా తర్వాత రామ్ చరణ్ చేస్తున్న సినిమా ఇదే. మెగా అభిమానులు పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తున్న సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు మెగా అభిమానులు. దాదాపు ఏడేళ్ల తర్వాత రామ్ చరణ్ సోలో హీరోగా సినిమా చేస్తున్నాడు. ఇది రంగస్థలం సినిమా తర్వాత రామ్ చరణ్ సోలోగా చేస్తున్న సినిమా ఇదే. ఈ సినిమాపై మెగా అభిమానులతో పాటుగా టాలీవుడ్ జనాలు కూడా చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే టాలీవుడ్ స్టార్ హీరోలు అందరూ పాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయిపోయారు. ఇక ఇప్పుడు సోలోగా ప్రూవ్ చేసుకోవాల్సింది రామ్ చరణ్, మహేష్ బాబు మాత్రమే. మహేష్ బాబుకు రాజమౌళి సినిమా లైన్లో ఉంది. దీంతో రామ్ చరణ్ కోసం మెగా అభిమానులు ఎంతో భారీ అంచనాలతో ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే ప్రమోషన్స్ భారీగా జరుగుతున్నాయి. ఈ సినిమా ఈవెంట్ను ఈ నెల ఇరవై ఒకటిన అమెరికాలో నిర్వహించనున్నారు మేకర్స్. దీనికి డైరెక్టర్ సుకుమార్ను ఇన్వైట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా బడ్జెట్ విషయంలో నిర్మాత Dil Raju ఎక్కడా రాజీ పడడం లేదు. రీసెంట్గా ఈ సినిమా నుంచి నానా హైరానా అనే పాట రిలీజ్ అయింది. ఈ పాటకు యూట్యూబ్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. నలభై ఏడు మిలియన్ వ్యూస్తో ఇప్పటికే తెలుగు, తమిళం, హిందీలో కలిపి సొంతం చేసుకుంది. ఈ పాట మెలోడీ ఆఫ్ the ఇయర్గా నిలిచింది. ఇక ఈ పాట షూటింగ్ విశేషాలు తాజాగా బయటకు వచ్చాయి. న్యూజిలాండ్లో ఆరు రోజుల పాటు షూటింగ్ జరిగింది. ఈ సాంగ్ కోసం ఇన్ఫ్రారెడ్ కెమెరాను ఉపయోగించారట. దాదాపుగా ఈ సాంగ్ కోసమే పది కోట్ల బడ్జెట్ను నిర్మాత Dil Raju ఖర్చు చేశారట. ఈ పాటకు తమన్ సంగీతం అందించగా రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ రాశారు. ఇక ఈ సాంగ్ ను కార్తీక్, శ్రేయా ఘోషల్ ఇద్దరూ కలిపి పాడారు. ఇక పొలిటికల్ యాక్షన్ మూవీగా వస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుండగా శ్రీకాంత్, అంజలి, ఎస్జే సూర్య కీలక పాత్రలు పోషిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి ఈ సినిమాను రిలీజ్ చేయడానికి మేకర్స్ రెడీ అవుతున్నారు. మరో ముప్పై రోజుల్లో గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కానుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన కొత్త పోస్టర్ కూడా సినిమాపై హైప్ భారీగా పెంచేసింది. ఈ సినిమా ఎక్కువగా ఓవర్సీస్ మార్కెట్ను టార్గెట్ చేసుకుని ముందుకు వెళ్తోంది. ఈ సినిమా హిట్ కొడితే మెగా ఫ్యాన్స్ చాలా మందికి ఆన్సర్ చెప్పొచ్చని ఎదురు చూస్తున్నారు.